అందరికీ నమస్కారం. మనం డీటాక్స్ డైట్ల గురించి డిస్కస్ చేస్తున్నాం. ఓకే, లంగ్స్ అనేటివి మనకు చాలా వైటల్, చెప్పక్కర్లేదు. ఇప్పుడు ఈ కరోనా వైరస్ పాండమిక్ సీజన్లో లంగ్స్ మీదే అందరి కాన్సన్ట్రేషన్ ఉంది. సో లంగ్స్ ఇన్ఫెక్షన్ కాకుండా చూసుకోవాలి. ఏ వైరస్ ఎటు నుంచి వస్తుందో, ఏ బ్యాక్టీరియా ఎటు నుంచి వస్తుందో ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేని పరిస్థితి. సో ఏ రోజు ఆ రోజు క్లీన్ చేసుకోగలిగితే, దాన్ని మన ఇంట్లోనే దొరికే దొరికేటువంటి పదార్థాలతో దాన్ని క్లీన్ చేసుకోగలిగితే చాలా హ్యాపీగా ఉంటుంది మనకు. దానికి దీనికి పరిగెత్తాల్సిన అవసరం లేదు. రేపు పొద్దున ఇన్ఫెక్షన్ లాంటిది ఏదైనా వచ్చినా కానీ డాక్టర్ల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. ఏ రోజు అది ఏ లంగ్ వస్తుందో, ఏ వైరస్ వస్తుందో, ఏ బ్యాక్టీరియా వస్తుందో మనం దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు దీన్ని చేసామనుకోండి, ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది, మనం సేఫ్ జోన్లో ఉండగలుగుతాం. అందుకని ఇది ముఖ్యంగా ఈవినింగ్ చేయమని చెప్తాం మేము. అంటే ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్ అయితే, బయట తిరగడం తక్కువైతే, ఎప్పుడో బయటకు పోయే వాళ్ళైతే రోజుకు ఒక్కసారి ఈవినింగ్ చేస్తే సరిపోతుంది. కానీ బయట తిరిగే వాళ్ళు ఉన్నారనుకోండి, ప్రతిరోజు బయటకు వెళ్ళాలి, తిరిగేసి రావాలి అనుకునే వాళ్ళు మాత్రం రోజుకి రెండు సార్లు మినిమం కావాలి. అసలు బయటే ఉండేవాళ్ళు ఉన్నారనుకోండి, మార్కెటింగ్ ఏజెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఎప్పుడు బయటే తిరుగుతుంటే రోజుకు మూడు సార్లు ఈ జ్యూస్ తీసుకోవడం మంచిది. దీన్ని చేయడం వల్ల మీ లంగ్స్లో ఉన్న డీ అంటే మీ రెస్పిరేటరీ సిస్టమ్ డీటాక్స్ అవుతూ వస్తుంది. ఎందుకంటే ఈ పదార్థాలు మన ఇంట్లో దొరికేటివండి, ఇదేమి బయట ఏం దొరికేటి కాదు. బయట ఏమి కొనుక్కో అంటే మెడికల్ షాపులకి ఎక్కడికి వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు. మీరు వాడాల్సింది అల్లం కావాలి, పుదీనా, కొత్తిమీర, మిరియాలు, కొంచెం తేనె. ఈ ఐదు దొరుకుతాయండి, ఎవరింట్లైనా ఉంటాయి. సో మీరు తయారు చేసుకునేటప్పుడు పుదీనా ఎంత తీసుకుంటే కొత్తిమీర కూడా అంతే తీసుకోవాలి. యాభై గ్రాముల పుదీనా అయితే యాభై గ్రాముల కొత్తిమీర, వంద గ్రాములు తీసుకుంటే వంద గ్రాముల కొత్తిమీర. పుదీనా కొత్తిమీర ఈక్వల్ తీసుకున్నాం. దాంతోపాటు అల్లం, అల్లం వచ్చి ఒక దాన్ని కూడా దీంట్లో సగం అంటే ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, ఒక ముక్క అనుకోండి, చిన్న ముక్క, ట్వంటీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అల్లం. దీంతో పాటు మిరియాలు, మిరియాలు వచ్చి minimum twenty one twenty one pieces మిరియాలు తీసుకోవాలి. ఓకే, ఇవన్నీ కూడా నాలుగు కలిపేసి గ్రైండ్ చేసేసేయండి.
గ్రైండ్ చేసేసి కొంచెం నీళ్ళు యాడ్ చేయాలి, మరీ ఎక్కువ కాదు. అది తాగడానికి వచ్చేటట్టు ఆ కన్సిస్టెన్సీ మారడానికి మీరు నీళ్ళు యాడ్ చేయాలి. నీళ్ళు యాడ్ చేసి ఒక గ్లాస్ వస్తుంది. అంటే ఇది మనం తీసుకుంది ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ కాబట్టి కొంచెం అంతా కలిపేతలకే ఒక హండ్రెడ్ ఎంఎల్ చేసుకోండి. దాన్ని మొత్తానికి హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా వస్తుంది. సో దాన్ని తాగబోయే ముందు కావాలంటే దాంట్లో తేనె యాడ్ చేసుకోవచ్చు. మంచి ప్రశస్తమైన తేనె, ఎటువంటి కల్తీ లేనిది, ఆర్టిఫిషియల్ స్వీట్నెస్ లేనిది తీసుకోవాలి. దాంట్లో తేనె కలిపి తీసుకోవచ్చు. కావాలంటే రెండు స్పూన్లు మూడు స్పూన్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఒకటేసారి తాగాలి. తాగేటప్పుడు మళ్ళీ నీళ్లు మాత్రం యాడ్ చేయొద్దు. మీకు ఆ లిక్విడ్ కావడానికి మీరు గ్రైండ్ చేసేటప్పుడు ఎంత నీళ్ళు యాడ్ చేశారో అంతే ఉంటుంది. మళ్ళీ తాగడానికి మళ్ళీ నీళ్ళు వద్దండి. దీన్ని ఒకటేసారి తీసుకోవాలి. పర్రగడుపును మాత్రం తీసుకోవద్దు, ఎందుకంటే కొంచెం మండినట్టు అవుతుంది. ఈవినింగ్ టైం అందుకే మేము సజెస్ట్ చేస్తాం హౌస్ వైఫ్స్కి, మనం చెప్పిన రేషియో ప్రకారం రెండు సార్లు మూడు సార్లు ఎవరు తీసుకోవాలి అన్నది చెప్పాము, దాని ప్రకారం తీసుకోండి. ఏదైనా తిన్న తర్వాత దీన్ని తీసుకోవడం అనేది కొంత కంఫర్టబుల్గా ఉంటుంది. తీసుకోండి. అంటే ఇది తీసుకుంటే ఏమవుతుందంటే మన స్టమక్లోకి వెళ్ళి అక్కడ ఉండేటువంటి గ్యాస్ట్రిక్ జ్యూసెస్తో కలిసి ఒక విధమైనటువంటి వేపర్స్, ఆవిర్లు పుడతాయి. ఆ ఆవిర్లు మన లంగ్స్, అంటే మన స్టమక్కి లంగ్స్కి మధ్యలో డయాఫ్రమ్ ఉంటుంది. ఆ డయాఫ్రమ్ దాటుకొని ఆవిర్లు ఈ ఊపిరితిత్తుల్లోకి వెళ్తాయి. ఊపిరితిత్తులు క్లీన్ అయిపోతాయి. ఎందుకంటే మనం పైనుంచి మనం ప్రాణాయామం ఇటువంటి ఏది చేసినా కొంచెం పై భాగాన ఉండేటువంటి లోబ్స్, లంగ్స్కి రైట్ సైడ్ రెండు లోబ్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ మూడు లోబ్స్ ఉంటాయి కదా. సో పైన లోబ్స్ మాత్రమే క్లీన్ అవుతాయి. కానీ కింద ఉండేటువంటి అడుగున చేరినటువంటి టాక్సిన్స్ని క్లియర్ చేయాలంటే డైజెస్టివ్ సిస్టమ్ నుంచే దానికి పంపించాలి. అది ఈ విధంగా చేస్తే మనకు ఆవిర్లు ప్రొడ్యూస్ అవుతాయి. ఆవిర్ల ద్వారా అది క్లీన్ అయిపోతుంది, లంగ్స్ క్లీన్ అవుతాయి. మనకు తెలియకుండా వచ్చినటువంటి ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉన్నా క్లీన్ అవుతుంది. అలాగే ఏదైనా కెమికల్ సబ్స్టెన్స్ లాంటిది ఏదైనా అక్కడ వచ్చినా కానీ అది క్లీన్ అయిపోతుంది. సో దీన్ని ఖచ్చితంగా చేయండి. అల్లం మీరు వేసుకునేటప్పుడు పైన తొక్కు తీసేయాలి. అలాగే కొత్తిమీర పుదీనా చేసేటప్పుడు ఆకు తీసేసేయండి, కొమ్మలు మాత్రం పడేసేయండి. ఆకు మీకు ఫిఫ్టీ గ్రామ్స్ ఉండాలి, మొత్తం కొమ్మలతో పాటు మాత్రం వేయొద్దు. సో ఈ రెండు అల్లము పుదీనా రెండు యాభై గ్రాములు యాభై గ్రాములు ఆకులు మాత్రమే వాడండి. దీన్ని తీసుకోవాలి. మిరియాలు మంచి మిరియాలు బాగుండా పెద్దగా ఉండేటి చూసి తీసుకోండి. దీనివల్ల కొంచెం హీట్ అవుతుంది, ఏమి కాదు, దానివల్ల నష్టం లేదు. కాకపోతే ఇది తీసుకున్న తర్వాత కనీసం ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం ఎటువంటి తాగకుండా తినకుండా ఉండాలి.
ముందు కూడా ఇది తీసుకునే దానికి ముందు హాఫ్ అన్ అవర్ బిఫోర్ కూడా ఎటువంటివి తీసుకోకుండా ఉంటే ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. మీ లంగ్ డీటాక్స్ అవుతూ ఉంటుంది. క్లీన్సింగ్ బేసికల్గా డీటాక్స్ కాదు ఇది, క్లీనింగ్, లంగ్ క్లీన్ అయిపోతూ ఉంటుంది, ఏమీ చేరవు దాంట్లో. డీటాక్స్ అంటే టాక్సిన్స్ క్లియర్ చేయడం, క్లీనింగ్ అంటే ఏమున్నా క్లీన్ చేసేయడం. ప్రతిరోజు ఇది చేయొచ్చు, దీనికేమి షెడ్యూల్ అక్కర్లేదు. ఏ రోజు ఎప్పుడు మీకు ఏమాత్రం డిస్కంఫర్ట్ అనిపించినా ఇది చేస్తూ ఉంటే మనకు సీజనల్గా వచ్చేటువంటి ఫ్లూస్ కానీ, cough, cold, indigestion, constipation, acidity ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా మనం హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్టివ్ జోన్లో ఉండొచ్చు. కాబట్టి ఇది మీరే తీసుకోవాలి. అమ్మలు, ఇంట్లో ఉండేటువంటి అమ్మలు జాగ్రత్త తీసుకోవాలి. ఇంట్లో వాళ్ళందరికీ ప్రిపేర్ చేసి ప్రతిరోజు ఇంట్లో నలుగురుంటే నాలుగు నాలుగు గ్లాసులు జ్యూస్, ఓకే, ఎంతమంది ఉంటే అన్ని గ్లాసులు జ్యూస్ ఇచ్చి మీరు ఇచ్చేయండి. ఇచ్చేస్తే వాళ్ళు తాగుతారు. సో కొంచెం శ్రమ ఉంటుంది, ఆ శ్రమని మీరు కానీ ఓవర్కమ్ కానీ చేయగలిగితే ఆరోగ్యం మీ చేతిలో ఉంటుంది. సో మిత్రులారా, దీని గురించినటువంటి ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ మాకు మెసేజ్ చేయండి. అలాగే దాన్ని మేము చూస్తాము, మీకు రిప్లై కూడా ఇస్తాము, లేదా కాల్ కూడా చేయొచ్చు.